Shadist Mogudu episode twenty one. Hi friends, welcome to our channel Madhu Telugu stories. Friends, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. హఠాత్తుగా వచ్చిన సోమయాజుల్ని చూసి బలరామ శాస్త్రి ముఖం వెలవెలబోయింది. నమస్కారం, రండి బావగారు అని తెచ్చిపెట్టుకున్న నవ్వుతో ఆహ్వానించాడు శాస్త్రి. ఆయన లోపలికి వచ్చాడు. మా బావమరిది ఈ ఊళ్ళోనే ఉంటున్నాడు. అతన్ని చూడ్డానికి వచ్చాను. ఇంత దూరం వచ్చాను కదా, మిమ్మల్ని కూడా చూసిపోదామని వచ్చాను అని అన్నాడు సోమయాజులు. దాంతో చాలా సంతోషం, కూర్చోండి అని కుర్చీని ఇవతలకి లాగి శకుంతల అని భార్యని పిలిచాడు. ఇలాంటి సమస్యని భార్య చాకచక్యంగా పరిష్కరిస్తుందని ఆయన నమ్మకం. భర్త పిలుపుతో వచ్చిన ఆవిడ కాబోయే వియ్యంకుణ్ణి చూసి కొయ్యబారిపోయింది. నమస్కారం అన్నయ్య గారు, కులాసాగా ఉన్నారా? వదిన గారు బాగున్నారా అని మర్యాద ఉట్టిపడే స్వరంతో అడిగింది. ఆ, మీ దయ వల్ల అందరం బాగున్నాం. అవును, మా కోడలేది అని అడిగాడు సోమయాజులు. జయ స్నేహితురాల ఇంటికి వెళ్ళింది అని తడబడకుండా చెప్పింది శకుంతల. అలాగా, ఎప్పుడొస్తుంది ఇంటికి అని అడిగాడు. ఇప్పుడే మీరు వచ్చే ముందే వెళ్ళింది అన్నయ్య గారు. పిల్లలు కబుర్లలో పడితే గంట పట్టొచ్చు, రెండు గంటలు పట్టొచ్చు అని అంది శకుంతల. ఓ, దానికేముంది, ఇవాళంతా ఇక్కడే ఉంటాను, జయని చూసి వెళ్తాను అని సోమయాజులు స్థిమితంగా కూర్చున్నాడు. దాంతో శకుంతల ముఖం కల తప్పింది. ఈయన ఇవాళ అంతా ఇక్కడే ఉంటాడా? జయని చూసే వెళ్తాడా? కొంపదీసి జయకి మతి చలించిన విషయం తెలిసే ఇక్కడికొచ్చాడా అని ఆవిడకి ముచ్చెమటలు పోస్తూ ఉన్నాయి. జయ ఉన్న గది తలుపులు తాళం పెట్టిందా లేక పని తొందరలో మర్చిపోయిందా అని ఆలోచిస్తూ మీకు కాఫీ తెస్తాను అంటూ వెనుదిరగబోయింది. అప్పుడే గదిలోంచి బయటకు వచ్చింది జయ. విరబోసిన జుట్టు, మాసిపోయిన బట్టలు, శుష్కించిన శరీరంతో ఉన్న ఆమెను చూడగానే శకుంతల జయని స్నానం చేసిరా, మీ మామగారిని చూడ్డానికి వచ్చారు అని ఆమెని అక్కడి నుండి పంపేయబోయింది. కాని జయ మాత్రం సూర్యం వచ్చాడా అని అడిగింది. ఆ సమయంలో సోమయాజులు ఎదురుగా ఆమె నోటి వెంట సూర్యం ప్రస్తావన రాగానే శకుంతల ముఖంలో రంగులు మారాయి. లోపలికి రా అని పళ్ళ బిగువన అంటూ చెయ్యి పట్టుకుని ఆమెని లాక్కెళ్ళబోయింది. ఆమె తల్లి చేతిని విదిలించి ఒక్కంగలో హాల్లోకి దూసుకొచ్చింది. సోమయాజులు రెప్పవాల్చకుండా చూస్తూ ఆమె గురించి తన బావమరిది చెప్పింది నిజమేనని నిర్ధారించుకున్నాడు. ఏమిటమ్మాయి అలా ఉన్నావు? మరే కొద్ది రోజుల్లో పెళ్లి జరగబోతుండగా పెళ్లి కూతురువి ఎంత కలకలలాడుతూ ఉండాలి అని ఆప్యాయంగా అన్నాడు. దాంతో జయ పెళ్ళా నాకా అని విరగబడి నవ్వింది. నాకు సూర్యానికి ఎప్పుడో పెళ్ళైపోయింది, నాకు మళ్ళీ పెళ్లి చేస్తారంటారేమిటండి వాళ్ళు, వాళ్ళందరికీ పిచ్చా అని అంది జయ. దాంతో బలరామ శాస్త్రి పాలిపోయిన ముఖంతో నేల చూపులు చూస్తూ ఉన్నాడు. జయ ఉన్నట్టుండి సోమయాజులకు ఎదురుగా నేల మీద కూలబడింది. సూర్యాని వీళ్ళందరూ కలిసి ఎక్కడో దాచేశారు. నన్ను గదిలో పెట్టి గొల్లం పెట్టేస్తున్నారు. నాకు అతన్ని దగ్గరికి వెళ్ళిపోవాలని ఉంది. నన్ను అతని దగ్గరికి పంపమని చెప్పరు ప్లీజ్ అని రిక్వెస్ట్గా అడిగింది.
దాంతో శకుంతల గుండె దడదడలాడుతూ ఉండగా సోమయాజులకి ఎదురు పడలేక తలుపు చాటున నిలబడింది. నాకు పుట్టిన బాబుని హాస్పిటల్లో వదిలేశారు. నా బాబుని నా దగ్గరికి తెచ్చుకోవాలనుంది. కానీ అంత దూరం ఎలా వెళ్తాను? విజయవాడ వెళ్ళడానికి డబ్బు కావాలి. మా నాన్న నాకు డబ్బు ఇవ్వడు. మీరైనా నాకు డబ్బు ఇవ్వరు అని దీనంగా అడుగుతూ చేయి చాపింది. దాంతో సోమయాజులు లేచి నిలబడ్డాడు. ఆయనకి ఇంకా బలరామ శాస్త్రిని అడిగి తెలుసుకోవాల్సింది ఏమీ లేదనిపించింది. మీరిచ్చిన కట్నం డబ్బు మీకు పంపిస్తాను, ముందు అమ్మాయిని మంచి సైకియాట్రిస్ట్కి చూపించండి అని ఆయన గడప దాటాడు. ఆయన వెళ్ళిపోయే వరకు లోపల గదిలో శిలా ప్రతిమలా నిలబడి జయ సోమయాజులతో మాట్లాడింది వింటూ అసహాయంగా పళ్ళు కొరుక్కుంటున్న శకుంతల సుడిగాలిలా బయటకొచ్చింది. కూతురి భుజాల్ని గుచ్చి పట్టుకుని లే అని కఠినంగా అంది. నేను రాను, నువ్వు మళ్ళీ నన్ను గదిలో పెట్టి తలుపు తాళం వేస్తావు అని భయంగా చూస్తూ అంది జయ. దాంతో శకుంతల, పాపిష్టి ముండా, మా పరువు మంట కలిపావు కదే, మమ్మల్ని తల ఎత్తుకోకుండా చేసేశావు అని ఒళ్ళు తెలియని ఆవేశంతో కూతుర్ని ఎడాపెడా కొడుతుంది శకుంతల. ఆ దెబ్బలని తట్టుకోలేక జయ కెవ్వుమంటూ చేస్తున్న ఆర్తనాదాలు తల్లి మనసును కరిగించలేకపోయాయి. నిశ్చేష్టుడై జరుగుతున్నది చూస్తున్న బలరామ శాస్త్రి ఒక్కంగలో వచ్చి కూతురికి భార్యకి మధ్య అడ్డుగా నిలిచాడు. నీకేమైనా మతిపోయిందా? మతి స్థిమితం లేని పిల్లని గొడ్డును బాదినట్టు బాదుతున్నావెందుకు అని అన్నాడు. కొట్టడం కాదు, దీన్ని చంపేయాలి. నిశ్చయమైన పెళ్లిని చేజేతులా చెడగొట్టుకుంది అని కోపంతో ఊగిపోతుంది శకుంతల. నోర్ముయ్ అని ఆయన కల్లెర చేశాడు. ఇది ఉన్న పరిస్థితిలో ఎవరు దీన్ని పెళ్లి చేసుకునేది? ఒకవేళ మసిపూసి మారేడుకాయ చేసి ఎలాగో పెళ్లి చేసినా ఈ పిచ్చిది భర్తతో కాపురం చేస్తుందా? దీని విషయం బయటపడి పెళ్ళైన మరునాడే మొగుడు వదిలేసిపోతాడు అని అన్నాడు. దాని కర్మ ఎలా ఉంటే అలా జరుగుతుంది అని అంది శకుంతల. నువ్వు తల్లివి కాదే, రాక్షసివి. అసలు ఇదంతా చేసింది నువ్వు. దానికి అబార్షన్ చేయించి పెళ్లి చేయాలని సలహా ఇచ్చావు. నీ మాట విని గుడ్డిగా నీ సలహా పాటించాను. లోకంలో ఎన్ని కులాంతర మతాంతర వివాహాలు జరగడం లేదు. పెద్దల అనుమతితోనో వాళ్ళ అంగీకారం లేకుండానో ఎందరు ప్రేమించిన వాళ్ళని పెళ్లిళ్ళు చేసుకోవడం లేదు. జయ తన ప్రేమ విషయాన్ని గుట్టుగా దాచి స్వతంత్రంగా సూర్యాని పెళ్లి చేసుకుని ఉంటే ఏం చేసేదానివి? వాళ్ళ పెళ్లిని చేస్తామనే పిచ్చి భ్రమతో అది మనకు చెప్పినందుకు చూసావా ఏం చేశామో? దాని జీవితాన్ని చిన్న భిన్నం చేశాం. సూర్యం చచ్చిపోయాడు. జయ జీవోత్సవమైంది. దాని పరిస్థితికి పరోక్షంగా కారకులైన మనమే దాని జీవితాన్ని చక్కదిద్దాలి. నీకు ఇష్టమున్నా లేకపోయినా నేను దానికి తోడుగా నిలబడతాను అంటూ కూతురి దగ్గరికి వెళ్ళి ఆమె భుజంపై చేయి వేశాడు. జయ అని ఆదరంగా పిలిచాడు తండ్రి. ఆమె తలెత్తి పిచ్చి నవ్వు నవ్వింది. సూర్యం దగ్గరికి వెళ్దాం రామ్మా అని అన్నాడు. నిజంగానా? నన్ను సూర్యం దగ్గరికి తీసుకెళ్తావా అంది జయ.
నిజం తల్లి, నిజంగా తీసుకెళ్తాను అని అన్నాడు బలరామశాస్త్రి. భలే భలే, ఎంత మంచివాడి నువ్వు అని ఆమె ముఖం సంతోషంతో దీప్తిమంతమైంది. చెంగున లేచి నిలబడింది. బలరామశాస్త్రి కూతుర్ని ఆటో ఎక్కించి తను కూడా ఎక్కాడు. ఆటో అతనికి ఎక్కడికి వెళ్లాలో చెప్పాడు. దాంతో ఆ ఆటో ఆ ఊళ్ళో ప్రముఖ సైకాట్రిస్ట్ హాస్పిటల్ వైపు దూసుకుపోయింది. ఇక అంజలి వాళ్ళ ఇంట్లో చరణ్ తిరిగి కిచెన్లోకి వచ్చాడు. అతని చేతిలోని పెట్రోల్ టిన్నుని చూడగానే అంజలి నిటారుగా అయింది. ఏం జరగబోతుందో ఊహించేలోగా చరణ్ పెట్రోల్ టిన్ను మూత తీసి ఆమె తల మీద పోసేశాడు. వికటంగా నవ్వుతూ అగ్గిపెట్టె కోసం జేబులో చేయి పెట్టాడు. నువ్వు శీలవతివే అయితే కాలిపోవు, కులటవే అయితే అని అతను జేబులో నుంచి అగ్గిపెట్టెను తీశాడు. అతని చేతిలోని అగ్గిపెట్టెని చూడగానే అంత షాక్లోనూ అంజలికి అర్థమైంది అతను తనని సజీవ దహనం చేయబోతున్నాడని. నిరాధారమైన అనుమానంతో తనని అగ్ని పరీక్షకి సిద్ధపడమంటున్న భర్త వైపు దిమ్మరపోయి చూస్తున్న ఆమెలో అసహాయమైన కోపం, దుఃఖం క్షణంలో తెగింపుగా మారాయి. దాంతో ఆమెలో చెప్పలేనంత ధైర్యం వచ్చేసింది. పిడికిలి బిగించి అతని ముక్కు మీద బలంగా గుద్దింది. దాంతో చరణ్ చేతిలోని అగ్గిపెట్టె ఎగిరి దూరంగా పడింది. ఆమె ఎంత బలంగా గుద్దిందంటే అతని ముక్కు నోరు ఏకమైపోయినట్టయింది. అమ్మా అని అరుస్తూ అప్రయత్నంగా నేల మీద కూలబడిపోయాడు చరణ్. అదే అదనుగా అంజలి పరుగు లంకించుకుంది. ఇంట్లోంచి బయటపడింది. ఫ్లాట్ బయటకి రాగానే మెయిన్ ఎంట్రన్స్ డోర్ బయట గడియ పెట్టేసింది. అదృష్టవశాత్తు లిఫ్ట్ ఆ ఫ్లోర్లోనే ఆగి ఉంది. ఆమె అదే ఊపుతో లిఫ్ట్ లోకి వచ్చి గ్రౌండ్ ఫ్లోర్ బటన్ నొక్కింది. వెనుక చరణ్ తలుపు దడదడమంటూ బాదుతూ అంజలి తలుపు తీయి అని అరవడం వినిపిస్తుంది. లిఫ్ట్ ఆగగానే బయటపడి మళ్ళీ పరుగు లంకించుకుంది. రోడ్డు మీదకొచ్చిన పరుగు ఆపలేదు. అప్పుడే మహేష్ తన ఫ్రెండ్ని కలవడానికి వెళ్లి కారులో తిరిగి వస్తూ ఉన్నాడు. ఎదురుగా పరిగెడుతూ వస్తున్న స్త్రీని చూసి ఎవరో పిచ్చిది అని అనుకున్నాడు. కారు హెడ్ లైట్ల వెలుగులో ఆమెను గుర్తుపట్టి కారు స్లో చేసి ఒక పక్కగా ఆపి కారు దిగాడు. అంజలి అని బిగ్గరగా పిలిచాడు. దాంతో ఆమె పరిగెత్తడం ఆపింది. ఆయాసంతో వగరుస్తూ అతన్ని చేసింది. మహేష్ ప్లీజ్, నాకు రైల్వే స్టేషన్ దాకా లిఫ్ట్ ఇవ్వవా అని అడిగింది. ఆ రాత్రి వేళ రోడ్డు మీద ఆమె పరిగెట్టడం, ఆమె దగ్గర పెట్రోల్ వాసన రావడం మహేష్కి ఏదో అనుమానం వచ్చింది. దాంతో రా కారెక్కు అని కార్ దగ్గరికి దారి తీశాడు. ఆమె సీట్లో ఒక పక్కకి ఒరిగి కూర్చుంది. అతను డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. ఇంత రాత్రి వేళ ఎక్కడికి వెళ్తావు అని అడిగాడు మహేష్. ఏదో ఒక ట్రైన్ పట్టుకుని వైజాగ్ వెళ్తాను అని అంది అంజలి. అయితే డబ్బులున్నాయా అని అడిగాడు. దాంతో ఉలిక్కి పడింది. లేవు అని సమాధానం ఇచ్చింది. నీ దగ్గర డబ్బు ఉండి ట్రైన్ టికెట్ కొనుక్కున్నా నిన్ను రైలెక్కనివ్వరు, నిలువెల్లా పెట్రోల్తో తడిసిపోయి ఉన్నావు అని అన్నాడు. దాంతో అంజలి ముఖం పాలిపోయింది. నిన్ను రేపు పొద్దుట ఫ్లైట్లో వైజాగ్ పంపిస్తాను, ఇప్పుడు మా బాబాయ్ ఇంటికి వెళ్దాం అని అన్నాడు. దాంతో కరెంట్ షాక్ తిన్న దానిలా అదిరిపడింది. నేను రాను, అక్కడ చరణ్ ఉన్నాడు, నన్ను చంపేస్తాడు అని వణికే స్వరంతో అంది.
దాంతో మహేష్, ఈ బాబాయి మీ ఇంటికెదురుగా ఉన్న బాబాయ్ కాదు, మరో బాబాయ్ ఉన్నాడు, అతను చిక్కడపల్లిలో ఉంటాడు అని అన్నాడు. దాంతో సరే అని హీన స్వరంతో అంది అంజలి. మహేష్ సెల్ ఫోన్ తీసి ఏదో నెంబర్ నొక్కాడు. పిన్ని, నేను ఈ రాత్రికి ఇంటికి రాను, చిక్కడపల్లి వెళ్తున్నాను, రేపు మధ్యాహ్నం వస్తాను. కారు రేపటిదాకా ఇవ్వలేనందుకు బాబాయిని ఏమీ అనుకోవద్దని చెప్పు. ఓకే అని అతను ఫోన్ ఆఫ్ చేశాడు. అప్పుడే సన్నగా వెక్కిలు వినిపించి పక్కకి చూశాడు. అంజలి ఏడుస్తుంది. ఆమె మనసులో దుఃఖ భారం దిగేదాకా ఏడవనిచ్చాడు. ఆమెని ఓదార్చే ప్రయత్నం చేయలేదు మహేష్. కొద్దిసేపటి తర్వాత తనే స్థిమితపడింది. చరణ్ పైకి కనిపించేంత మంచివాడు కాదు మహేష్, నరరూప రాక్షసుడు అతను అని అంది. నిలువెల్లా పెట్రోల్తో తడిసి ఈ రాత్రి వేళ రోడ్డు మీద పరిగెత్తుతున్న నిన్ను చూస్తేనే అర్థమవుతుంది విషయం అని అన్నాడు మహేష్. ఆ తర్వాత సెల్ ఫోన్ తీసి ఏదో నంబర్ నొక్కాడు. పిన్ని, నేను ఈ రాత్రి మీ ఇంట్లోనే ఉందామని వస్తున్నాను. నాతో పాటు నా ఫ్రెండ్ కూడా. మా ఇద్దరికి కొంచెం భోజనం ఏర్పాటు చూడు. ఇప్పుడు శ్రమపడి ఏమీ వండకు, పెరగన్నమున్నా చాలు. ఓకే అని అతను ఫోన్ పెట్టేశాడు. అరగంట తర్వాత మహేష్తో పాటు లోపలికి వచ్చిన అంజలిని వీస్తుబోతూ చూశారు అతని పిన్ని బాబాయ్. రామ్మ, ముందు తలస్నానం చెయ్యి అని ఆదరంగా ఆమె చేయి పట్టుకుని లోపలికి తీసుకెళ్లిందావిడ. అంజలి లోపలికి వెళ్ళగానే, ఏమిట్రా ఇది, ఏం జరిగింది అని అడిగాడు అతని బాబాయ్. ఆమె భర్త ఆమెపై హత్యా ప్రయత్నం చేశాడు అని అన్నాడు మహేష్. ఎంత ఘోరం అని ముక్కున వేలు వేసుకున్నాడు ఆయన. అంజలి ఇంటర్లో నా క్లాస్మేట్. చాలా ఏళ్ల తర్వాత ఇవాళ ఈ సాయంకాలమే ఆమెని చూశాను. నిరంజనం బాబాయ్ ఫ్లాట్ ఎదురుగానే వీళ్ళ ఫ్లాట్ అని క్లుప్తంగా చెప్పాడు మహేష్. దాంతో పాపం, ఇప్పుడేం చేయాలని, ఈ ఊళ్ళో ఆమె బంధువులు ఎవరైనా ఉన్నారా అని అడిగాడు వాళ్ళ బాబాయ్. ఆ విషయం తెలియదు. ఆమె ఈ పరిస్థితిలో పేరెంట్స్ దగ్గరికి వెళ్ళడమే మంచిది. వాళ్ళు వైజాగ్లో ఉన్నారు. రేపు ఫ్లైట్లో ఆమెని అక్కడికి పంపిస్తాను అని, ఒకసారి నీ కంప్యూటర్ కావాలి బాబాయ్ అని అడిగాడు మహేష్. ఆయన తన ల్యాప్టాప్ని ఇచ్చాడు. మహేష్ ఆన్లైన్లో ఫ్లైట్ టికెట్ బుక్ చేశాడు. మరుసటి రోజు తనను వైజాగ్ ఫ్లైట్ ఎక్కించాడు. మరి తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి.